ఈ నెల 25 నుండి నిర్వహించే జాతీయ నేత్రదాన పక్షోత్సవాల సందర్భంగా సదాశివ ఫౌండేషన్ తెలంగాణ నేత్ర అవయవ శరీరదాతల సంఘ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలో నేత్రదాన అవగాహన ర్యాలీ నిర్వహించారు. నేత్రదానం శరీరదానం చేద్దాం, మరొకరి జీవితాల్లో వెలుగులు నింపుదామంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ సభ్యులు మాట్లాడుతూ ఈ నెల 25వ తేదీ నుండి సెప్టెంబర్ 8వ తేదీ వరకు 39వ జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. నేత్రదానం చేస్తే అందరి జీవితాల్లో వెలుగులు నింపిన వారమవుతాం అని పేర్కొన్నారు. అవయవదానం, నేత్రదానం చేసి మరొకరి జీవితానికి బంగారు బాటలు వేయాలని సూచించారు.
గుడ్డి వాళ్లకు నేత్రదానం చేస్తే అది ఎంతో మంచి ఉపకారమైన పుణ్యమే. కానీ అపోహ చేస్తారు, ఈ గుడి ఇది ఇస్తే ఏదో వచ్చే జన్మలో గుడ్డి వాళ్ళని పుడతారు. తప్పండి. గుడ్డు అనకతో ఏదో దాన్ని ఆపరేషన్ చేసి తీయడం కాదండి. మామూలుగా ఒక కార్నియా తీస్తారండి, నల్లపూర మీద ఉండే కార్నియా తీసి ఇస్తారు. అది ఇద్దరికి ఉపయోగపడుతుంది. కనీసం ఒక 6 అవర్స్ లోపల చనిపోయిన వాళ్ళ లోపల కనుక మనం వాళ్ళకు ఈ సదాశివ ఫౌండేషన్ చెప్తే వారే వచ్చి స్వచ్ఛందంగా చేస్తారు. మనం చనిపోయిన తర్వాత కూడా మనం బతికుండాలంటే మన ద్వారా ఒక ఇద్దరికి ఉపయోగపడాలంటే నేత్రదానం చాలా గొప్ప దానం. ఎక్కడో మనం మన ఇతిహాసాలు చూసాం, వెనకడ కర్ణుడు కవచకుండలు దానం చేసిండు, వెనకనే అవుతుందా?
ఈరోజు పట్టణంలో నేత్రదానం గురించి ర్యాలీ తీయడం జరుగుతున్నది. అందరూ కూడా ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి నేత్రదానం చేయాలి. జీవితం అంటే గుడ్డి వాళ్ళ జీవితంలో వెలుగు నింపాలి. ఒక్కరు నేత్రదానం చేస్తే ఇద్దరి అందులో చూపు వస్తుంది. మనము అన్ని దానాలకెల్లా నేత్రదానం, అవయవదానం చాలా గొప్పది. కాబట్టి అందరూ కూడా ప్రజలు చనిపోయిన తర్వాతనే మనం బ్రతికుండగా మన కిడ్నీ ఒకటి దానం చేయొచ్చు, తర్వాత లివర్ కొంతవరకు దానం చేయొచ్చు, బ్లడ్ డొనేషన్ కూడా చేయవచ్చు. కానీ చనిపోయిన తర్వాత మనం మామూలుగా చనిపోతే నేత్రాలు దానం చేయొచ్చు, ఇద్దరు అందులో వెలుగు వస్తుంది. తర్వాత బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత అవయవ దానం కూడా చేయొచ్చు.